హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే టమాటా మెంతి కూర, వంకాయ మెంతి కూర కాంబినేషన్ అండి. రెండు కర్రీస్ చూపిస్తాను ఈరోజు ఒకే వీడియోలో. ముందుగా అయితే టమాటాలు కట్ చేసి పెట్టుకొని ఒక కళాయి అయితే పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని డైరెక్ట్ మెంతి కూర వేసేసుకొని, ఇంకా మెంతి కూర ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే వేసేసిన అండి. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ముందు వేస్తే మాడిపోతుంది. కానీ టమాటా మెంతికూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నాకైతే చాలా ఇష్టము టమాటా మెంతికూర అయితే. కానీ టమాటాలు బాగా ఇట్లా బాగా పండు పండిన టమాటాలు అయితే చాలా బాగా వస్తుంది కర్రీ, మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇప్పుడైతే కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు వేసినండి, ఎందుకంటే ముందే వేసేస్తే అదంతా కొంచెం ఇట్లా ఒకలాగా అవుతుంది. ఇప్పుడు వేస్తే అంత ఫ్లేవర్ అంతా మంచిగా పడుతుంది. కొత్తిమీర కూడా ఎమ్మటే వేసిన అండి, లాస్ట్ దాకా కాకుండా మధ్యలోనే వేసేసిన నేనైతే. ఇంక ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. కారం వేసేసుకొని ఇంకొక 10 మినిట్స్ ఉంచేసుకొని దించేసుకోవడం అండి. ఎంత టేస్టీ అయినా మెంతికూర టమాటా అయితే రెడీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అందరు చేసేదే, కాకపోతే నా స్టైల్లో నేను ఇలా చేస్తున్నాను, చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగుంది మెంతికూర టమాటా అయితే, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇప్పుడైతే ఇంకా వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నా అండి. ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కూడా కళాయిలో ఆయిల్ వేసేసుకొని మెంతికూర దీనికి కూడా డైరెక్ట్ వేసేసి, మెంతికూర ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పసుపు, అల్లం వెల్లిపాయ సేమ్ యాజ్ it is అండి. నేనైతే ఫ్రెష్ అల్లమే వాడతా, అప్పటికప్పుడు దంచుతుంటా కొన్ని కొన్ని కర్రీస్కి అయితే. ఉల్లిపాయలు వేసేసుకొని మగ్గిన తర్వాత వంకాయలు వేసేసుకోవడం అండి. వంకాయలు వేసుకొని కొంచెం వంకాయ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది, కొద్దిగా పడుతుందండి ఆయిల్ అయితే. ఇప్పుడు వంకాయలు వేసేసుకోవడమే. ఇంకా వంకాయలు వేసుకొని కాసేపు మగ్గనివ్వాలండి. ఉప్పు ఇంకా వేసుకొని మగ్గనిచ్చి సిమ్ చేస్తే ఒక 10-20 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది కర్రీ కూడా. దీంట్లో మాత్రం మెయిన్గా వేయాల్సింది జీలకర్ర మెంతుల పొడి అండి. అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. అది వేయకపోతే నువ్వు ఎంత మంచిగా చేసినా కానీ అంత టేస్ట్ అయితే రాదు వంకాయ కర్రీ అయితే. ఈ 20 మినిట్స్లో వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్ట్ అయినా మెంతికూర వంకాయ సూపర్గా ఉంటుంది. ట్రై చేసి అయితే చూడండి. చాలా వరకు అందరు ఇలాగే చేస్తారనుకుంటా, కాకపోతే నేను చేసేది కొంచెం పద్ధతి ఇట్లా ఉంటుందని చూపించడానికి చేస్తున్నా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.